ప్రతిదిన పరలోక మన్నా నవంబర్ పదిహేడు. నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును. కీర్తన తొంభై ఒకటి పదకొండు. వాక్య భావమేమనగా, దేవుడు కొందరు ఉపదేశకులను ఉపాధ్యాయులను లేవనెత్తును. ఎందుకనగా వారు మీ గురించి లెక్క అప్పగించుట కొరకు మీ ప్రాణములను కనిపెట్టుకొని ఉందురు. నిజముగా అబద్ధ బోధకులు కూడా లేతురు. వారు దేవుని వాక్యమును భ్రష్టు పట్టించెదరు. కపటమైన కుతర్కముల మన ఆత్మలు ఆత్మలను నాశనము చేయుటకు ఇష్టపడుదురు. కానీ మన ప్రభువు సెలవిచ్చినదేమనగా, దేవుని బిడ్డల యొక్క విశ్వాసము యొక్క ప్రతి మూలకమును నిరాడంబరమైన హృదయము ఆవశ్యకము మరియు వాక్యము ద్వారా అన్ని విషయములను జాగ్రత్తగా రుజువు పరచుకొనవలెను. వారు నిజము నుండి అబద్ధము సరిగా కనుగొనగలరు. మరియు అలాగు చేసిన తరువాత అపోస్తలుడైన పౌలు హెబ్రీ పదమూడు పదిహేడులో అను వాక్యము ద్వారా నమ్మకం నమ్మికం నమ్మికగా ఉండమని సలహా చెప్పుచున్నాడు. మన ప్రభువు మన కాపరి నిజమైన గొర్రెలను గూర్చి జాగ్రత్త వహించును. హెబ్రీ పదమూడు ఏడు నుండి పదిహేడు. రీప్రింట్ నంబర్ మూడు వేల మూడు వందల ముప్పై రెండు.
ఈరోజు డీప్ డైవ్కు స్వాగతం. మన ముందు డైలీ హెవెన్లీ మన్నా నుండి ఒక చిన్న భాగముంది.
అవును, ఇది కీర్తన నైంటీ వన్ పాయింట్ లెవెన్ మీద ఒక వ్యాఖ్యానం.
నీ మార్గములన్నిటిలోనూ నిన్ను కాపాడేటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును అని. ఇది చాలామందికి తెలిసిన వాగ్దానం కదా.
ఖచ్చితంగా. కాని ఈ వ్యాఖ్యానం ఆ దీనికొక ఊహించని మలుపు ఇస్తుంది.
అంటే ఆధ్యాత్మిక రక్షణ గురించి మనకున్న ఆలోచనను ఇది కొంచెం సవాల్ చేస్తుందంటారా?
అవును, ఎందుకంటే దేవదూతల రక్షణ అనగానే మనకి వెంటనే రెక్కలతో ఉన్న స్వర్గపు జీవులు గుర్తొస్తారు.
మ్మ్, మనల్ని కాపాడే ఒక అదృశ్య శక్తి.
అదే. కాని ఈ మూలం ఆ చిత్రాన్ని పూర్తిగా పక్కన పెడుతుంది. ఇక్కడ దూతలు అంటే మనం అనుకునేవాళ్లు కాదు.
ఒక్క నిమిషం, అంటే మనల్ని కాపాడేది ఆకాశం నుండి వచ్చిన దూతలు కాదా? మరి ఎవరు?
ఇక్కడే ఉంది అసలు విషయం. ఈ వ్యాఖ్యానం ప్రకారం ఆ దూతలు మానవులే.
ఏంటి, మనుషులా?
అవును, ప్రత్యేకంగా నమ్మకమైన పాస్టర్లు మరియు ఉపాధ్యాయులు. వారి పని ఏంటంటే మన ఆత్మల కోసం కనిపెట్టుకుని ఉండటం.
వావ్! అంటే దైవిక రక్షణ అనేది మన చుట్టూ ఉన్న మనుషుల ద్వారా, మన మార్గదర్శకుల ద్వారా అందుతుందని ఈ మూలం చెబుతోంది. ఇది చాలా పెద్ద మార్పు.
చాలా పెద్ద మార్పు.
కాని ఇక్కడే ఒక పెద్ద సమస్య కూడా వస్తుంది కదా. మార్గదర్శకులు మనుషులే అయితే అందరూ నమ్మదగినవారు కాదు.
నిజమే, తప్పుడుదారి పట్టించే ప్రమాదం కూడా ఉంది.
అవును.
మీరు సరైన పాయింట్కే వచ్చారు. అందుకే ఈ వ్యాఖ్యానం వెంటనే అబద్ధబోధకులు అనే ఒక హెచ్చరిక ఇస్తుంది.
ఓ సరే.
వీళ్ళు మోసపూరితమైన వాదాలతో అసలు సందేశాన్ని పక్కదారి పట్టిస్తారని చెబుతుంది.
అంటే ఇక్కడే అసలు సవాలు మొదలవుతుంది. నిజమైన మార్గదర్శకుడిని అబద్ధ బోధకుడి నుండి ఎలా వేరు చేయాలి?
కరెక్ట్.
అంటే భారం మొత్తం అనుచరుడిపైనే పడుతుంది. అది కొంచెం ప్రమాదకరంగా అనిపించడం లేదా?
అనిపిస్తుంది.
కానీ దీనికి మూలం ఒక పరిష్కారం కూడా చూపిస్తోంది. అనుచరులకు ఒక స్పష్టమైన పరీక్షను అందిస్తుంది.
పరీక్ష? ఎలాంటి పరీక్ష? అదేమిటంటే వాళ్ళు బోధించే ప్రతి విషయానికి గ్రంథంలో ఆధారముందా అని ప్రశ్నించాలి. ప్రభు ఇలా సెలవిస్తున్నాడు అనే ప్రామాణికతను వెతకాలి.
అంటే గుడ్డిగా నమ్మకూడదు.
అస్సలు నమ్మకూడదు. వాక్యాన్ని బట్టి అన్నింటినీ జాగ్రత్తగా పరీక్షించాలి. ఇది కేవలం వినడం కాదు, చురుకుగా విశ్లేషించడం.
సరే, ఇది వినడానికి బాగానే ఉంది. కానీ ఆచరణలో కొంచెం కష్టం గదా? అంటే ఇద్దరు బోధకులు ఒకే వాక్యాన్ని తీసుకుని వేర్వేరు అర్థాలు చెప్పినప్పుడు ఏది సరైనదో ఎలా తెలుస్తుంది?
అది చాలా ముఖ్యమైన ప్రశ్న. ఈ మూలం ఆ సవాల్ను గుర్తిస్తుంది, కాని అంతిమంగా ఆ బాధ్యతను విశ్వాసిపైనే ఉంచుతుంది. వారి వ్యక్తిగత వివేచన, గ్రంథంతో వారికున్న సంబంధమే వారికి కొలబద్ద. ఈ ప్రక్రియ ద్వారా నిజమైన దానిని అబద్ధం నుండి సులభంగా వేరు చేయగలరు అని ఈ వ్యాఖ్యానం ఒక రకమైన భరోసా ఇస్తోంది.
ఇక్కడే ఇదింకా ఆసక్తికరంగా మారుతుంది. ఒక విశ్వాసి కష్టపడి పరీక్షించి ఒక బోధకుడు నిజమైన వాడని నమ్మిన తరువాత అప్పుడు వారిని పూర్తిగా విశ్వసించమని చెబుతోంది.
అవును, హెబ్రీయులు పదమూడు పదిహేడును ఉటంకిస్తూ వారికి లోబడి ఉండమని కూడా సలహా ఇస్తుంది.
మొదట సందేహించమని చెప్పి తర్వాత సంపూర్ణంగా విశ్వసించమనడం కొంచెం వింతగా లేదా?
అది ఒక రకమైన ఆధ్యాత్మిక ఒప్పందం లాంటిది.
ఒప్పందమా?
అవును, అనుచరుడు తన వంతు బాధ్యతను, అంటే క్షుణ్ణంగా పరీక్షించే పనిని పూర్తి చేస్తే ఆ తరువాత దైవిక రక్షణ ఆధ్వర్యంలోకి వస్తుందని ఈ వ్యాఖ్యానం హామీ ఇస్తుంది.
ఆహా, అర్థమైంది.
ఒకసారి సరైన మార్గదర్శకుడిని ఎంచుకున్న తరువాత ప్రభువు మన కాపరి, నిజమైన గొర్రెలను కాపాడతాడు అనే నమ్మకంతో ముందుకు సాగవచ్చు.
అయితే ఇంతకీ దీని సారాంశమేంటి? దేవదూతల రక్షణ అనే ఒక సాధారణ వాగ్దానాన్ని తీసుకుని ఈ వ్యాఖ్యానం దాన్ని ఆధ్యాత్మిక నాయకత్వాన్ని అంచనా వేయడానికి ఒక ఆచరణాత్మక గైడ్గా మార్చింది.
ఖచ్చితంగా.
అంటే ఇక్కడ రక్షణ అనేది ఎవరో వచ్చి మనల్ని కాపాడటం కాదు, అది మనం చురుకుగా వివేచనతో సరైన మార్గాన్ని ఎంచుకోవడం మీద ఆధారపడి ఉంటుంది.
సరిగ్గా చెప్పారు. ఇది మనకు ఆలోచించడానికి ఒక చివరి విషయాన్ని మిగిల్చింది. గ్రంథం ఆధారంగా బోధకులను పరీక్షించాలని ఈ మూలం నొక్కి చెబుతోంది కదా?
అవును.
కాని ఒకే గ్రంథానికి అసంఖ్యాకమైన వ్యాఖ్యానాలు, విభిన్నమైన సంప్రదాయాలు ఉన్న ఈ రోజుల్లో ఒక వ్యక్తి కోసం అన్నింటినీ పరీక్షించడం అనే ప్రక్రియ అసలు వాస్తవానికి ఎలా ఉంటుంది?
అది ఆలోచించాల్సిన విషయమే.